మాట్లాడి సీనియర్ ఆఫీస్ ఇన్ఫెక్షన్ తీసుకుంటాం సో అంతవరకు సీతమాన్ హోల్ సెంటెంట్ సో ఇది ఎందుకంటే హౌన్ టైం ప్రక్రియను ఫెసిలిటీ చేసే అన్న ఎక్కడ కూడా గ్యాప్స్ ఉండబడదు ఎవరూ ఆ ట్రైలో భాగంగా వస్తువులు వాళ్ళందరూ కూడా ఎవరికి పంపబడతాం సో అన్ని చోట్ల ఈ టీఎఫ్ఎం డేస్ పెట్టి అందరిని కూడా మల్టీయర్ ఫిటింగ్ చేసుకొని తీసుకుని వెళ్ళాలి ఇది మార్నింగ్ అవర్ నమ్ ఆఫ్ ఇది ఇక్కడ మనం అడుగుడం దానికంటే సెంటర్స్ ఉంటుంది త్రీ టు ఫోర్ అవర్ ఇంక మూడు మూడు గంటలకి ఇప్పుడు పాయింట్ ఎందుకంటే ఆ వన్ అవర్లోనే ఎక్కువ మంది ఇటువైపు నుంచే బ్రేక్ఫాస్ట్ చేసుకొని వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది సో దానికి తగ్గట్టు ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ అనేటికి ప్రిపేర్ అయి ఉండాలి ఫస్ట్ పాయింట్ రెండోది ఎక్కడైనా ఫ్రిస్టింగ్ అనేటటువంటిది రాష్ట్ర వెరీ పర్ఫెక్ట్ ఎవరైతే ఎవరైతే ప్రతి చోట సీసీ కెమెరాలు ఉన్నారో ఎవరైతే క్రిస్టింగ్ సరిగ్గా చేయలేదు అనేటటువంటిది ఎవరి బాగున్నాయి ల్యాబ్స్ అయితే దాన్ని కనుక్కోవడం అనేటటువంటిది పెద్ద టైం పట్టదు మనవాడ మనకి మాకు తెలిసిన వెళ్తారు మన ఊరు వాడే సరిగ్గా చెక్ చేయకుండా పంపిస్తామని ఎవరైనా ఉంటే లేక ఉంటే మన ఉద్యోగం అనేది తెచ్చుకుంటారు అక్కడ ఉండే చెప్పండి ఎడే ఫ్యామిలీ చెక్ చేసే వాళ్ళందరూ కూడా హెచ్ఏ ఫ్యామిలీస్ డిఏ ప్రాపర్గా యూజ్ చేయండి ఎక్కడ కూడా బటన్ కెమెరాస్ కానీ పని కెమెరాస్ కానీ ఇట్లాంటివి ఎక్కడ లేకుండా చూసుకోవాలి ఆ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అర్థం లేకుండా బీల్డ్స్ ఉన్నాయో ఉన్నాయి కూడా చెక్ చేపించండి మనకు చెక్ టెక్ టెంకీల్స్ సో ఎక్కడ ఎవరికి డౌట్ వచ్చినా ఆది మళ్ళీ ఇంకోసారి చెక్ చేపించచ్చు నథింగ్ రాంగ్ ఎనెక్ కానీ ఎక్కడా ఎవరిని కూడా ఇన్ టైం కాకుండా డిలే చేయడం డిలే అయ్యేటట్టు కాకుండా లోపలికి పంపించాల్సిన అవసరం ఉంటుంది మనం ఎలాగ టైంకి బందోబస్తు వస్తామో ఐదు గంటలతో పది నిమిషాల ముందు అలాగే వాళ్ళు కూడా ఆ టైంకి కౌంటింగ్ టైం ఏదైతే ఉందో దానికంటే ముందే ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి అండస్టింగ్ క్యాండిడేట్స్ కానీ కౌంటింగ్ ఏజెంట్స్ని కానీ లోపలికి తీసుకునే దానిలో డిలే లేకుండా చూస్తుండే వితౌట్ కాంప్రమైజింగ్ అవర్ సెక్యూరిటీ ఆపోనెంట్ని కాంప్రమైజ్ కాకుండా సో అది చాలా ఇంపార్టెంట్ సో నెక్స్ట్ లో ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా నోడల్ ఆఫీసర్స్ కొంతమంది ఉంటారు కొంతమంది కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఉంటారు మొబైల్స్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి డెజిగ్నేటెడ్ మీడియా పర్సన్ అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా గైడెన్స్ ప్రకారం ఇచ్చినటువంటి ఒక యాభై యాభై ఆరు మంది పాస్ హోల్డర్స్ వాళ్ళకు మాత్రమే లోపలికి ఎలా ఉంటుంది అది రిస్కింగ్ క్వాలిటీ వాళ్ళు చెక్ చేసుకొని మొబైల్ వాళ్ళు కూడా ఇన్సైడ్ ఆఫ్ ది ప్రసీసెస్ తీసుకెళ్ళచ్చు కానీ ఇన్సైడ్ ఆఫ్ ది బిల్డింగ్ తీసుకెళ్ళకూడదు ఎమేసెస్లో అక్కడ సపరేట్ ఎన్క్లోజర్ ఉంది వాళ్ళకి ఆ లో వరకు మాత్రమే వాళ్ళు అనౌడు అక్కడ వరకు వాళ్ళని తీసుకుని ఎన్షోర్ చేసుకోవాలా అది దాటి వాళ్ళు వెళ్ళేటటువంటి పరిస్థితి ఉండకూడదు మిగిలిన చోట్ల మనం పెట్టినటువంటి లోపలికి బిల్డింగ్కి యాక్టర్స్ ఇచ్చేటటువంటి అన్ని డిఎఫ్ ఎంలీస్లోని కూడా సర్వ్ బెస్టింగ్ అండ్ చెకింగ్ ఉండాలా అక్కడ మొబైల్ అనేటటువంటిది ఎవరిని ఎలా చూసి తీసుకోవాలి ంగ్ టైంలో రిపెల్డింగ్ అని సిచ్యురేషన్ మనం చేయాల్సి ఉంది తర్వాత ఇన్సైడ్ బిల్డింగ్ ఇది అంతగా అవసరం లేకపోయినా కంటిన్యూస్ ఫ్యూచర్ అవడానికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి అవుట్ సైడ్ ఆఫ్ వాళ్ళకి బయట ఉండాల్సిన వాళ్ళకి డైటెన్స్ మాత్రం తయారీ చేయాలి దానికి సంబంధించి ఎవరెవరు ఎంతమంది నాకు మిస్ చేస్తారు వాళ్ళకి ఆల్రెడీ ఇష్టం ఉంది మా ఫిత్రివాళ్ళకి ఏదో నెక్స్ట్ బయట బయట ఉండేటటువంటి ఆంధ్రబోస్లో ఉండేటటువంటి సిబ్బంది అందరూ కూడా ఈ చెప్పింగ్ చేయడానికి ముందు చెకింగ్ చేసుకొని ఎవరు ఆధారీ ఎవరైతే ఎవరు ఆధారపడి పాస్పోర్ట్ వస్తారు చేస్తున్నప్పుడు ఆ పాస్పోర్ట్ వస్తే లోపలికి డిఫరెంట్ డెకాఫ్లో మనం చెక్ చేసుకొని లోపలికి ఎలా చేసుకుంటూ ట్రైగా తగ్గిపోలేదు సో ఫస్ట్గా మనకి ఏరియాని అంటే సంఘాం ఆన్ ప్రాంతం కానీ రేబా ఆశించి ఉన్నారు ఆఫీసర్స్ కన్సర్ ఇక్కడ ఉన్నారు సో వాళ్ళని ఇన్సూర్ చేసుకోవాల్సింది వాళ్ళని ఇన్సోర్ చేసుకోవాల్సింది కట్ చేసుకోవాలి ఏకంటే ముందు ఉన్నటువంటి జంక్షన్ సార్ ఆల్రెడీ సెంటర్ ఏదైనా పెట్టుకుంటే వాళ్ళతో కట్ చేసుకొని తీసుకోవాలి ఎంప్లాయీస్ని ఎంప్లాయీస్ వచ్చే తీసుకోవాలి కంటింజెన్సీలో వాళ్ళు వేరే చేసేటువంటిది ఇన్స్పెక్టర్ లక్షణం కొట్టుకుంటారు సో అది కూడా చక్కగా ఆయనకి అక్కడ మళ్ళీ ప్రెషర్ పడకుండా ఉండాలంటే మీ ఇక్కడ కరెక్ట్గా చేస్తే అక్కడ ప్రెషర్ తగ్గుతుంది మీరు కూడా ఇక్కడ పెట్టుకొని డ్రైవింగ్ పార్టీస్ పెట్టుకొని ముందు ఉన్నటువంటి ఫార్వర్డ్లో ఉన్నటువంటి పార్కింగ్ ఏరియాలో ఉన్నటువంటి స్టాఫ్ని హాఫ్సెస్ కోఆర్డినేట్ చేసుకొని చోడవరం ఇన్స్పెక్టర్ ఉంటాడు అలాగే డిఎస్పి ప్రొసినరీ డిఎస్పి కూడా ఉంటారు ఈ ఏరియా అంతా కవర్ చేసుకోవడం సో అందరు కూడా ఇంకా ఎండం ఉండాలి ఇంత కోఆర్డినేషన్ ఉండాలి ఎక్కడ కూడా వెహికల్స్ ఆగేటటువంటి పరిస్థితి ఉండకూడదు ఆయన డ్రైవ్ చేసుకుంటాము పార్కింగ్ కన్సల్ట్ పార్కింగ్స్లోకి వెళ్ళిపోవాలా దిగినటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ కూడా వాయిడ్ అవ్వకూడదు చెకింగ్ చేయించి వాడి లోపలికి వెళ్ళిపోవాలి ఈ కోఆర్డినేషన్ అంతా కూడా కన్సల్ట్ సెక్టర్స్ అందరూ ఆఫీసర్స్ అందరూ ఖరీగా ఉంటే సరిపోతుంది రైట్ ఎక్కడ ఏదున్నా కంట్రోల్ రూమ్ చెప్పాలా ఆ అడిషనల్ ఫోర్స్ ఏదైతే ఉందో నైబరింగ్ ఫోర్స్ పెట్టుందో పొజిషన్ చేసి ఇస్తాము దాన్ని యూస్ చేసుకుంటే దాన్ని యూజ్ చేసి ఆ డ్రైవ్